నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం మాట్లాడదాము పాస్టర్ అమ్మతేజ. ఈ యొక్క అమ్మతేజ గారు గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, చాలామంది చాలా రకాలుగా వీడియోలు వస్తూనే ఉన్నాయి, మీరందరూ చూస్తూనే ఉన్నారు. వీటికి కూడా డౌన్ఫాల్ బాగా అయింది. వీడు సేవ పేరుతోటి వరద బాధితులందరికీ సహాయం చేస్తానన్నట్టు వీడు అక్కడక్కడికి వెళ్ళి వీళ్ళు మత మార్పిడి కార్యక్రమం కూడా చేస్తున్నాడు. వీడి చర్చికి వెళ్తున్న వాళ్ళల్లో వీడిని విశ్వసిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. వీడు ఎంతోమంది కుష్టి వ్యాధులను నయం చేసిండు, ఎంతోమంది రోగులను నయం చేసిండు. దేవుడి ద్వారా వీడిని మాట్లాడించి కొంతమంది స్టేజ్ మీద ఉన్న వాళ్ళను పేర్లు పెట్టి పిలిపించి వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళు చెప్పకముందే వీడు ముందే తెలుసుకొని చెప్పి ఇలాంటి కొన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేసి ఎంతోమంది అమాయకులు మోసం చేస్తూ ఉన్నాడు అనుకోండి. అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వీడు నిజంగా అవన్నీ చేయగలిగితే, నిజంగా అవన్నీ దేవుని స్వస్థతలైతే, వీడి చర్చికి ఇంతకుముందు ఒక సంఘటన జరిగింది. ఏంటంటే బహుశా అది విజయప్రసాద్ రెడ్డి గారు పంపించారని అంటున్నారు, కానీ అది ఎంతవరకు నిజం నాకు కూడా తెలియదు. ఒక ఆవిడ నాకు కుష్టి వ్యాధి ఉందండి, హాస్పిటల్కి వెళ్తే నాకు సరైన ట్రీట్మెంట్ దొరకట్లేదు, మీ ప్రార్థనల ద్వారా నన్ను న్యాయం చేయండి అని చెప్పేసి ఆ కుష్టి వ్యాధిగ్రస్తులను పిలుచుకుని వచ్చిండు. పిలుచుకుని వస్తే అప్పుడు వీడు చేసినటువంటి వాస్తవం ఏంది ఒకసారి చూడండి.
ప్రియ దేవుని జనాంగమా, తెలుగు క్రైస్తవులారా, ఒక్కసారి ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలారా ఆలోచించండి. ఈ టోపీ వేసుకున్నటువంటి వ్యక్తి ఎవరో కాదండి, విజయప్రసాద్ రెడ్డి గారి అనుచరుడు. కాకినాడలో ఉన్నటువంటి సేవకులందరికీ, అదేవిధంగా రాజమండ్రిలో ఉన్న సేవకులందరికీ ఈయన సుపరిచితుడే. విజయప్రసాద్ రెడ్డి ప్రధాన శిష్యుడు అనమాట. చూడండి, స్టేజ్ మీదికి మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను మెసేజ్ చెప్తున్నప్పుడు డైరెక్ట్గా తీసుకొచ్చి చూడు, స్వస్థపరుస్తావా లేదా అని గొడవలు చేస్తున్నారు.
దేవుడు పిలిచినప్పుడు
బ్రదర్ గొడవ పడడానికి వచ్చారా?
ఓ జీసస్, దేవుడు పిలిచినప్పుడు రండి. దేవుడు పిలిచినప్పుడు రండి. యేసయ్యా, నా యేసయ్యా. ప్రతి ఒక్కరు రెండు చేతులు పైకెత్తి
చూడండి ఏ విధంగా నవ్వుతున్నాడు ఆయన, అంటే ఎగతాళిగా నవ్వుతున్నాడు చూడండి. స్వస్థపరచండి అమ్మతేజ పాస్టర్ గారు, స్వస్థపరచండి అమ్మతేజ పాస్టర్ గారు, మేము స్వస్థత అడుగుతున్నాం పాస్టర్ అమ్మతేజ గారని ఎగతాళిగా నవ్వుతున్నారు. ఒక్కసారి చూడండి, వారు సేవకులంట. మీరు అదంతా చూస్తున్నది అదంతా స్టేజీ అండి, ఎదురుగా స్టేజీ. స్టేజీ ముందు చూడండి వారు ఏ విధంగా కూర్చుంటున్నారో, మీటింగ్ని ఏ విధంగా డిస్టర్బ్ చేస్తున్నారో, ఆరాధనను ఏ విధంగా ఆటంకపరుస్తున్నారో ఒక్కసారి ప్లీజ్ దయచేసి క్రైస్తవ ప్రపంచమా ఒక్కసారి చూడండి.
ఆరాధన జరుగుతుండగా స్టేజ్ మీద కూర్చొని చూడండి వాళ్ళు ఏ విధంగా నవ్వుతున్నారో, లోపల వాళ్ళు నవ్వు చూడండి. అరే కూర్చోండి అంటే కూర్చోకుండా చూడండి ఏ విధంగా ఆర్గ్యుమెంట్ పెడుతున్నారో. ఎట్టి పరిస్థితుల్లో కాకినాడ సభ జరగకుండా ఆటంకపరుస్తున్నారు చూడండి.
చూసారు కదా. సరే, ఇప్పుడు ఈవిడని విజయప్రసాద్ రెడ్డి పంపించారో లేకపోతే ఆవిడకు బాగలేక నిజంగా తెలుసుకొని వచ్చిందో, మరి వీడు స్వస్థత చేసి ఆమె నయం చేయొచ్చు కదా. ఆమె వ్యాధిగ్రస్త ఇటువంటి స్వస్థతలు, ఇటువంటి మిరాకిల్స్ ఈడు వీళ్ళ భార్య ఎన్నో చేసింది కదా, మరి ఎందుకు వీడు చేయట్లేదు? ఆమెను అప్పటికప్పుడు నయం చేయొచ్చు కదా, ఏమవుతుంది? ఇక్కడ మీరు బాగా ఆలోచించండి. వీడికి నిజంగా దేవుడు ఆ స్వస్థతలు ఇచ్చినట్లయితే మరి ఆవిడకి ఎందుకు స్వస్థత చేయలేదు? ఆవిడ ఇప్పటికీ అలాగే కుష్ఠ వ్యాధిగ్రస్తులానే ఉంది, ఎందుకు న్యాయం చేయట్లేదు? అవన్నీ కూడా చీప్ ట్రిక్స్. బుర్ర ఉన్నవాడు ఎవరికైనా అర్థమవుతుంది. అరే బాబు, చర్చిలో వాళ్ళు నిజంగా స్వస్థతలు చేస్తే మరి హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు చేయట్లేదు? హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చేయొచ్చు కదా అని చెప్పేసి మేము నెత్తి నోరు బాదుకొని మేము ఎన్నో వీడియోలు చేస్తూనే ఉన్న పర్లేదు. ఇప్పుడు చైతన్యం అయితే రాలేదని నేను అనట్లేదు, చాలామందికి చైతన్యం వస్తుంది. ఈ మధ్య వీడి చర్చిలో కూడా జనాలు తగ్గిపోయారు, వీడి సభలకు వెళ్తే వాళ్ళు కూడా తగ్గిపోయారు. సభలకు వెళ్ళే వాళ్ళు తగ్గిపోయారని చెప్పేసి ఒక ఆవిడ మొత్తుకొని కూడా ఏడుస్తూ ఉంది.
కానీ వచ్చేటప్పుడు ఇక్కడ హాల్ అంతా ఖాళీగా ఉంది. అయ్యా, ఈ హాల్ అంతా ఫుల్గా ఫిలప్ అయిపోవాలి. ఏసునామని ఇది జరుగును కాక.
చూసారు కదా, అంటే చైతన్యం అనేది వస్తుంది. కాకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఆ మిగతా వాళ్ళు కూడా ఎందుకు ఆలోచించట్లేదు? పాస్టర్ గారు, మీరు ఇటువంటి రోగాలు ఎన్నో తగ్గించారు, ఇటువంటి ఎన్నో స్వస్థతలు చేశారు, మరి ఈవిడ విజయప్రసాద్ రెడ్డి గారు పంపించారో మనకు తెలియదు, లేకపోతే ఆవిడ నిజంగా ఆ సమస్యతోటి పాస్టర్ ఏదైనా న్యాయం చేస్తాడో అని చెప్పేసి మీ మీద ఉన్న నమ్మకంతో మీ దగ్గరకు వచ్చిందో మనకు తెలియదు. కానీ మీరు నిజంగా దేవుడితోటి మాట్లాడాలంటే వీరితో దేవుడు కూడా వీరితో కాంటాక్ట్లో ఉంటాడు అప్పుడప్పుడు. అంటే దేవుడు కాంటాక్ట్లో ఉండి పలానా ఆవిడ పేరు పెట్టి పిలిచి ఆమెను స్టేజ్ మీదకి రమ్మని చెప్పండి, ఆవిడకు ఆ సమస్య ఉంది, అప్పులు ఉన్నాయి, ఈమెకు ఉద్యోగం రావట్లేదు, ఈమెకు పెళ్లి కావట్లేదు, ఈమెకు గర్భం రావట్లేదు అని చెప్పేసి ఇటువంటి చెప్పి దేవుడు నీ ద్వారా మాట్లాడించినప్పుడు మరి అదే దేవుడిని లైన్లోకి తీసుకొని ఈవిడ కుష్టి వ్యాధిగ్రస్తురాలు మరి విజయప్రసాద్ రెడ్డి పంపించారో లేదా ఆవిడ బాధతో నా దగ్గరకు వచ్చిందో నాకైతే తెలియదు. ఇప్పుడు ఈమెను స్వస్థత చేస్తే ఇంకా ఎక్కువ మంది నన్ను నమ్ముతారు, నన్ను విశ్వసిస్తారు, కాబట్టి నీ ద్వారా స్వస్థత జరగాలని చెప్పేసి నువ్వు డైరెక్ట్ యేసు ప్రభువును లైన్లోకి తీసుకొని ఆవిడకి స్వస్థత చేసి ఉండొచ్చు కదా.
ఇంకా ఇటువంటివి చాలా ఉన్నాయి. చాలామంది కూడా కొన్ని వీడియోలు పెడుతున్నారు, మేము హాస్పిటల్కి వెళ్తున్నా మాకు రోగాలు నయం అవ్వట్లేదని చెప్పేసి పాస్టర్ల మీద ఉన్న నమ్మకంతో నేను మీ చర్చికి వస్తానని చెప్పేసి ఇటువంటి ఎంతోమంది బాధపడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తూ వీళ్ళందరూ కూడా మేము ఏదో స్టింగ్ ఆపరేషన్ చేసి సీక్రెట్ కెమెరాలు తీసుకెళ్ళి మేము వీడియోలు పెడితే వచ్చిన వీడియోలు కాదు ఇవన్నీ కూడా. వాళ్ళంతటా వాళ్ళే మేము ఫ్రాడ్ చేస్తున్నాం చూడండిరా మీరేం పీకుతారా అన్నట్టు మోసాలు చేస్తూ వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియోలు పెడుతుంటే ఇవన్నీ మరి హ్యూమన్ రైట్స్ క్రైమ్ కంట్రోల్ వారు కానీ మానవ హక్కుల సంఘం ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా కానీ చూసి అరే ఇదేం లాజిక్ రా అని చెప్పేసి ఎవరన్నా కాస్త సమాజం పట్ల చైతన్యం చెయ్యాలి అనే ఆలోచన కలిగిన వాళ్ళు, నాస్తిక సమాజాలు ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఇవన్నీ ఆలోచించి వీటిని చైతన్యం చేయడానికి ముందుకొచ్చి వీటి మీద కేసులు బుక్ చేసి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి, ఆ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఎవరైనా ఒక వ్యాధిగ్రస్తురాలను తీసుకొని వచ్చి ఇప్పుడు మీరు చర్చిలో కాదు పోలీస్ స్టేషన్లో మీరు దమ్ముంటే స్వస్థత చేయండి అని చెప్పేసి ఇవన్నీ ఎందుకు జరగట్లేదు? మన ప్రభుత్వాలు మన చట్టాలు ఇంత వీక్గా ఉన్నాయి కాబట్టి ఇటువంటి పాస్టర్లు రెచ్చిపోతున్నారు. మొత్తం వీళ్ళ బ్యాచ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో 3 లక్షల మంది ఉంది. ఈ సంత, ఈ జాతి, ఈ రాక్షస పాస్టర్ల జాతి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో 3 లక్షల మంది ఉన్నారు. 2 లక్షల మంది ఏమో పాస్టర్లు, 1,00,000 మందిలేమో ఇవాంజలిస్టులు. ఇవి కాకుండా జాంబీ వైరస్లు, అంటే ఈ మతం బాగా పిచ్చి పైకెక్కి ఎవరిని ఎప్పుడు మతం మార్పిడి చేద్దామని చెప్పేసి కొన్ని లక్షలాది మంది, ఇవైతే సంఖ్యే లేదు. ఇంత విచ్చలవిడిగా ఈ మతం పేరుతోటి దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ మతాల మధ్య, కుటుంబాల మధ్య దేశానికి విరోధులుగా తయారు చేస్తున్నటువంటి ఈ రాక్షస సంకర జాతి గుంపును దేశం చూస్తూ, చట్టాలు చూస్తూ, సీఎంలు చూస్తూ, ఈ మానవ హక్కుల కమిషన్స్ ఇవన్నీ చూస్తూ, ఎమ్మెల్యేలు ఎంపీలు చూస్తూ, మీ చేతిలో ఒక పవర్ ఉంది, మీరు వెళ్ళి మాకంటే మీరు వెళ్ళి అడిగితే మీరు అడిగిన దానికి మీడియా వచ్చి ప్రశ్నిస్తుంది, చాలామంది జనాలు కూడా వస్తారు, ఆలోచిస్తారు. మీరు మాట్లాడితే మీరు ఎంతోమందిని ప్రభావితం చేయగల శక్తి సెలబ్రిటీలకి, ఎంపీలకు, రాజకీయ నాయకులకు ఉన్నప్పుడు మీరు ధైర్యం చేసి మీరు ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు అడగట్లేదు? అరే అప్పటికప్పుడు నువ్వు రోగం ఎట్లా నయం తగ్గిస్తావురా, నీకు బుర్ర ఉందా బుద్ధి ఉందా అని చెప్పేసి ఎవరన్నా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పవర్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ వెళ్ళి అడిగి నిలదీసి అక్కడ ఉన్నటువంటి జనాల పట్ల అభిమానం ఉన్నా, అక్కడ ఉన్నటువంటి జనాల పట్ల మీకు ఏదైనా బాధ్యత ఉన్నా ఇవన్నీ ఎందుకు జరగట్లేదు, ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఈ విషయంలో విజయప్రసాద్ రెడ్డి గారు చాలా గొప్పవారు. ఎందుకంటే ఆయన బైబుల్ సిద్ధాంతాలు వక్రీకరించి చెప్తుంటాడు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఈ మూఢనమ్మకాల విషయంలో మాత్రం విజయప్రసాద్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి ఒక సాహసోపేతం చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ ఒక్క విషయంలో మనం మెచ్చుకోవచ్చు. సరే, ఏది ఏమైనా బెల్లంపల్లి ప్రవీణ్ గారు అయితే ఒకటి తగ్గిపోయిండు. ఇప్పుడు స్టేజ్ మీద డ్రామాలు ఏం చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు జనాలు బాగా చైతన్యమయ్యారు కాబట్టి అందరూ ఆలోచిస్తున్నారు, ఇప్పుడు మనం వెళ్తే తంతరా బాబా అని చెప్పేసి వచ్చింది. కానీ ఇటువంటి ఇంకా జరుగుతున్నప్పటికీ హిందూ దేవుళ్ళను దయ్యంగా చిత్రీకరిస్తున్నప్పుడు, దయ్యంగా చిత్రీకరించి అవి ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నప్పుడు అసలు ఏం చేస్తున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు ఈ యొక్క ప్రభుత్వాల చట్టాలు. సరే, ఆ విషయం పక్కన పెట్టండి. మనకంటూ ఒకరోజు ఒక పవర్ రాదా? మన వాళ్ళు కూడా మన హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళందరూ కూడా త్వరలో రాజకీయంలో ఒక అగ్రగడ్డం వేస్తున్నారు. మీరందరూ ఓటేసే ముందు మన బీజేపీ వాళ్ళకు కాదని చెప్పేసి ఓటేయండి, మన హిందువులకు కాదని చెప్పేసి ఓటు వేయండి. ఆ తర్వాత ఎప్పుడన్నా కానీ మన తెలంగాణలో బీజేపీ బాగా బలోపేతం అయితే, నేను చెప్తున్నాను చూడండి, ఏదో ఒక రోజు మన తెలంగాణ మొత్తంలో కూడా బీజేపీ బాగా బలం అయితే ఈ నా కొడుకులు ఏం చేయాలో నా శక్తికి మించి ఒక టీంను తయారు చేసి ఇటువంటి వాళ్ళందరి మీద ఈ నాలుగు గోడల మధ్య వీడియోలు పెట్టడమే కాకుండా లైవ్ కూడా వీళ్ళని ఏం చేయాలో అది చేస్తాను, వీళ్ళను మీడియాకు పట్టిస్తాను. ఈ పాస్టర్లను వీళ్ళను చిగిల్చి చెండాడమే నాకు ఒక 24 గంటలు ఒక పనిగా పెట్టుకున్నాను. నాకు వేరే పనులు ఏం లేవు. పొద్దున లేయడం, ఎవడు ఎక్కడ ఏ పాస్టర్ ఏం చేస్తున్నాడో చూడడము, వాడిని ఏ రూట్లో పోయి వాడిని కొంప ముంచాలి, వాడిని ఎలా స్టింగ్ ఆపరేషన్ చేసి వాడి బతుకులో బయట పెట్టాలని చెప్పేసి ఇదే ఉండడము. ఆ తర్వాత చర్చికి వెళ్ళే విశ్వాసులందరినీ ఎలాగైనా సరే వాడి కానుకలు లేకుండా దశంభాగాలు లేకుండా వాళ్ళందరినీ ఎలా బయటకు లాగాలని చెప్పేసి మేము 24 గంటలు ఇది మేము మా టీం మొత్తం సిద్ధం చేసి మేము దీని మీద పనిచేస్తూ ఉంటాము. ఫస్ట్లో నేను ఒంటరిగా ప్రారంభించినప్పుడు ఒకటి తర్వాత ఒకరు, ఒక తర్వాత ఒకరు హ్యాండ్ ఇస్తూ ఇప్పుడు ఇక్కడ వరకు మనము నాతో పాటు కలిసి పనిచేయడానికి ఎంతోమంది ముందుకొచ్చారు. వాళ్ళందరినీ కూడా సమయ సందర్భాలు బట్టి ఎక్కడ ఏ విధంగా రెచ్చగొట్టాలో, ఎక్కడ ఏ విధంగా ఈ మత మార్పిడి ముఠాలు గ్రామంలోకి రానివ్వకుండా తన్ని తరిమి కొట్టాలో దాని తగ్గట్టు మేము పని చేస్తూ ఉంటాము. మళ్ళీ ఏమంటారంటే అనవసరంగా మా పాస్టర్లను దాడులు చేస్తున్నారు, పిచ్చ కొట్టుడు కొడతాం రా బాబు, బహిరంగంగా చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. పాస్టర్లు ఎవడన్నా రోడ్ల మీదకి వచ్చి మా యేసు నమ్మండి అంటే వాడికి డొక్కల ఎముకలు ఇరిచే పంపిస్తాం. సరే, దేనికైనా సమయం సందర్భం అంటూ రావాలి. మనము గతంతో పోల్చుకుంటే ఒక కరెక్ట్ 5-6 సంవత్సరాల క్రితం పోల్చుకుంటే ఈ పాస్టర్లందరూ విచ్చల విడిగా దేశం గురించి, హిందూ దేవుళ్ళ గురించి విచ్చల విడిగా పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడేవాళ్ళు. భరతమాతను కానీ, జాతీయ జెండాను కానీ, దేశభక్తుల విషయంలో కానీ, హిందూ దేవుళ్ళ అటువంటి విషయంలో కానీ, ఆ తర్వాత వీళ్ళు చేసే స్టేజీ మీద చచ్చిపోయిన శవాలను లేపడం కానీ, వీళ్ళు మత మార్పిళ్ళు గ్రామంలోకి వెళ్ళి చొరబడి అక్రమంగా చర్చిలు కట్టి హిందువులను మత మార్పిడి లాంటివి ఎంతో విచ్చలవిడిగా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మా ఛానల్స్ ప్రభావము తర్వాత చైతన్యవంతం అయ్యి వీళ్ళని ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసుకుంటూ వచ్చి ఈ యొక్క 5 సంవత్సరాలలో ఎంతోమంది మేలుకున్నారు. అంటే మనం మేలుకున్న వాళ్ళు చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. సరే పర్వాలేదు, ఎందుకంటే అటవీ ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో కూడా పాస్టర్లను తన్ని తరిమి కొడుతున్నారంటే అక్కడ వరకు కూడా చైతన్యం వెళ్ళింది.
కాబట్టి ఇప్పుడు ఎంతైతే చైతన్యమైందో మరి రాబోయే రోజుల్లో కూడా మరింత చైతన్యమైతే అవుతుంది. దానికి చేయాల్సిన ఏంటంటే మీరందరూ ధర్మం కోసం ఏదైనా చేయాలి అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే కొంతమంది నా ఛానల్లో చూసి డబ్బులు పంపించాలని అనుకుని ఉండి కూడా డబ్బులు పంపించాలనే స్థితిలో ఉండి, లేదా నేను కూడా ధర్మం కోసం ఏదైనా చెయ్యాలి, ప్రవీణ్తో కలిసి పనిచేయాలి, శివశక్తితో కలిసి పనిచేయాలి అని ఏదో ఒకటి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. అలా అనుకుని ఉండి కూడా మీ యొక్క ఉద్యోగ రీత్యా కావచ్చు, పబ్లిక్లో మీకు ఉన్నటువంటి ఫాలోయింగ్, లేకపోతే పబ్లిక్లో మీకు ఉన్నటువంటి పేరు రీత్యా కావచ్చు, వీటన్నిటి అడ్డుకట్ట వేస్తే వేయచ్చు. కానీ మీరందరూ నిజంగా ధర్మం కోసం ఏదైనా చేయాలనుకుంటే సింపుల్, ఏం లేదు, Shivashakti channel, Hindi Janashakti channel subscribe చేయించు చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ వస్తుంది కదా. మేమందరం వీటన్నిటి గురించి అలర్ట్ చేస్తూనే ఉంటాం కదా. వాళ్ళు ఎప్పుడు చూసినా ఈ సీరియల్స్, ఈ యొక్క బిగ్ బాస్కు, వీటి మీద ప్రాంక్ వీడియోలకు ఇవన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి ఏదో స్క్రోలింగ్ చేస్తూ స్క్రోలింగ్ చేస్తూ మా వీడియోలు ఏదో ఒకటి కనిపిస్తాయి. అరే ఏంటి వీడియో అని చెప్పేసి ఒకసారి క్లిక్ చేసి మా వీడియోలకు ఒకసారి అడిక్ట్ అయితే ఆ తర్వాత మాతో పాటు మిగతా ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోస్ అన్నీ కూడా చూస్తారు. చూసిన తర్వాత చైతన్యం అవుతారు. మనము ఈ యొక్క అంటే క్రిస్టియన్స్ని గర్వాప్సి చేసేదానికంటే కూడా సెక్యులర్ అనే మత్తును వదిలించే విధంగా మనము పోరాడాలి. కాబట్టి మన వీడియోలు చూసిన వాళ్ళందరూ హిందువులు ఉంటే సెక్యులర్ మత్తు వదిలేస్తారు. వాళ్ళందరి దగ్గరికి మన వీడియోలు రీచ్ అవ్వాలంటే మీరందరూ చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్స్ అన్ని సబ్స్క్రైబ్ చేయించండి చాలు. అది ఒకటే. మీరు నాకు డబ్బులు పంపకపోయినా తర్వాత మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఏది ఏమున్నా దేశం కోసం ధర్మం కోసం ఏదైనా చేయాలని అనుకుంటే మా వీడియోస్ నలుగురితో, ఇప్పుడు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోలు షేర్ చేయండి, నా ఛానల్లో వచ్చే ప్రతి వీడియో చూడండి అని చెప్పి నేను అనట్లా. షార్ట్ ఫిల్మ్స్ చాలు. మల్లేష్ కథ ఉంది, అమ్మ ఒడిలో ఉంది, జ్ఞానోదయం ఉంది. ఈ షార్ట్ ఫిల్మ్స్ బాగుంటాయి, ఎంటర్టైన్మెంటేగా. కొంత సమయం కేటాయించి ఈ షార్ట్ ఫిల్మ్స్ చూపించండి. ఈ యొక్క అమ్మ తేజ గాడి గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి వీటి ఎక్కడన్నా మీటింగ్లు పెడితే, సభలు పెడితే దగ్గరలో ఉన్నటువంటి హిందువులందరూ కలిసి చైతన్యమయ్యి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఆ మీటింగ్లు జరగనివ్వకుండా చూడండి. ఎవరైనా రోషం ఉన్న హిందువులు, ఎందుకంటే వీడు కనకదుర్గమ్మ దేవతను దయ్యంగా చిత్రీకరించారు, ఆ వీడియోలో మీకు యూట్యూబ్లో మీకు దొరుకుతాయి, లేకపోతే ఆ వీడియో కావాలంటే నాకు చెప్పండి, నేను ఇస్తాను. ఈ ఒక్క వీడియో చూపించి వీడు ఇక్కడ మీటింగ్స్ పెట్టడానికి వీలు లేదని చెప్పేసి ఒక 100 మంది, ఒక 30 మంది, 40 మంది, 50 మంది, మొత్తం కలిసి ఒక 50 మంది కలిసి మీరు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆ మీటింగ్స్ జరగకుండా కూడా ఆపొచ్చు. ఇట్లాంటి మనం కొంతమంది మీటింగ్స్ కూడా ఆపారు. ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గారి మీటింగ్సే చాలా చోట్ల క్యాన్సిల్ అయిపోయినాయి, అవునా కదా? అట్లాగే వీడి మీటింగ్స్ కూడా మీరు క్యాన్సిల్ చేయొచ్చు. దానికి ఏంటంటే మీరు ఒకరి తర్వాత ఒకరు అందరూ ఒక టీమ్గా ఏర్పాటు అవ్వండి. ప్రస్తుతానికి ఈ వీడియో కిందే మరిన్ని వివరాలు ఏమైనా ఉంటే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. Thank you so much.